అట్లా కాదేంటి?
తెలుసుకోవాలి సార్.
ఏం తెలుసుకోవాలి? మీరు తెలుసుకోవాలి చట్టం.
ఉన్న చోట
చట్టం మీరు తెలుసుకోవాలి. చట్టం మీరు తెలుసుకోవాలి. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఏ ఆగు,
సార్ అటు కాదులే సార్,
అట్టకాదు అట్టకాదు. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఆగు. ఏ, సీను, ఆగు. ఇదిగో ఘర్షణ పడమాకండి పోలీస్ స్టేషన్ ముందు. నాకు సమాధానం చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. పంతొమ్మిదవ తారీఖున నేను కంప్లైంట్స్ చేశా. ఆ కంప్లైంట్స్ మీరు ఏం చేశారో చెప్పండి.
దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాను.
లీగల్ ఒపీనియన్ కాదు, ఏమి తీసుకున్నా మీరు ఫోర్టీన్ డేస్ లోపల అకార్డింగ్ టు చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి.
లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాను సార్, దానికి సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది సార్.
నువ్వు లీగల్ ఒపీనియన్ లీగల్ ఒపీనియన్ తీసుకుని పద్నాలుగు రోజులే నీకు టైం ఉంది.
ఇక్కడ కూర్చోవాలి బాగోదు సార్, చండాలంగా ఉంటుంది
అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు, చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు.
సార్.
రాంబాబు దూరంగా ఉండండి.
మాట వినాలి మీరు.
ఏ దూరంగా ఉండాలి. ఏ కరెక్ట్ కాదు.
అట్టగా
ఇంకా మునిగింది వ్యవహారం, ఇంకా మునిగింది, మునిగింది.
మాట్లాడే కాదు కదా,
ఏ దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
సార్, అట్ట కాదు.
మా ఫిర్యాదులపై చర్య తీసుకోవాలి. చెప్పండి. మా ఫిర్యాదులపై, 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 మా ఫిర్యాదులపై చెప్పు సమాధానం.
లగవాల అట్ట కాదు,
నీకేం తీసుకుంటాయా? ఆగు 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 ఆగు. నేను నేను ఒక మాట చెబుతున్నా. మీ పేరు నరహరి, నూతక్కి నరహరి ఎస్ఐ గారు, మీకు నేను ఒకటే చెప్తున్నా. పంతొమ్మిదవ తారీఖున నేను ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఏమి చేశారు? ఇంతవరకు నాకు సమాధానం చెప్పలేదు. నేను స్వయంగా వచ్చి నేను కంప్లైంట్స్ ఇస్తే కనీసం రిజిస్టర్ కూడా చేయకోకుండా, మీ విధులను మీరు నిర్వర్తించుకోకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మీరు. దానికోసమే నిరసన తెలియజేస్తున్నాను. సమాధానం చెప్పండి. మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
ఇలా చేస్తే కానీ మీరు ఆన్సర్ ఇవ్వరు కదండి.
నీ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
మాట్లాడే పోలీస్ స్టేషన్ అడ్డం కూర్చుంటే
రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు.
మాట్లాడతా పోలీస్ స్టేషన్ అడ్డం
మీరు డేట్ చెప్పండి, వేసి వెళ్ళిపోతాము.
సార్, లేదు మీరు తెలుసుకోకుండా
కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా కట్టదా?
అన్న, మీరు వెళ్ళిపోండి, టైం కనుక్కొని రండి, అప్పుడు దాకా ఎందుకు ఇంత గొడవ?
చెప్పా బాగపోతే నా బాగోదండి. మీరు మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు.
మీరు కనుక్కొని రండి, అయిపోయింది కదా.
నాకు మీ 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 ఆగు ఒక్క నిమిషం. ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడించు.
ఒకసారి ఇటు కూర్చోండి, మాట్లాడండి.
కూర్చుంటా, ఇక్కడే కూర్చున్నా మాట్లాడించు.
డైవర్ట్ చేయబాక, డైవర్ట్ చేయబాక.
ఇదిగో, ఘర్షణ వద్దు.
Please subscribe dot news.